అన్నయ్య గారు,
ఎవరిని?
మిమ్మల్ని
ఏంటి చెల్లయ్యమ్మ గారు?
ఆ వచ్చే పెళ్లి కొడుకు ఎవరో మీకు తెలుసా?
ఆ ఆ పెళ్లి కొడుకు మీకు తెలుసు, నాకు తెలుసు, అందుకే వాణ్ణి చూద్దామని.
అవునులేండి, మాస్టర్ అన్న కొడుకు మీకు తెలియకుండా ఎలా ఉంటాడు? అబ్బాయి అచ్చం మాస్టర్ లాగే ఉంటాడటగా. ఏమిటండి అన్నయ్య గారు అంత దీక్షగా చూస్తున్నారు?
అదే ఆ బాబాయి కొడుకు విడివిడిగా వస్తారా, కలిసి వస్తారా, చేతులు కలుపుకుని వస్తారా, చేతులు భుజాల మీద వేసుకుని వస్తారా, ఎవరు ఎలా వస్తారో చూసి తరిద్దామని చూస్తున్నాను. చెల్లయ్యమ్మ గారు, పెళ్లి కొడుకు మాత్రం వచ్చాడు.
నమస్కారం అండి.
మీరు, నువ్వు
నా పేరు రాజా. బాబాయ్ నన్ను ఇక్కడికి పంపించారు.
అలాగా?
అవునత్తయ్య గారు,
నానా, నేను నీకు అత్తయ్యని కాదు బాబు, పిన్ని అని పిలు.
అమ్మో, వీడి వరస చూస్తే ఒకేసారి ముగ్గురిని పెళ్లి చేసుకునేటట్టున్నాడు.
అవును, మీ బాబాయ్ గారు రాలేదా?
ఇద్దరం కలిసే బయలుదేరం పిన్ని గారు. తీరా గుమ్మం దాటే ముందు నానమ్మకు సీరియస్గా ఉందని హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది.
పాపం,
నేను అసలు ఈ ప్రోగ్రామే వాయిదా వేద్దామన్నాను, కానీ బాబాయే సెంటిమెంటు అది ఇది అని బయలుదేరమన్నారు.
అమ్మ నీ అమ్మ, ఎక్కడ నొక్కలో అక్కడ నొక్కాడు.
కవల పిల్లలు ఒకేలా ఉండడం చూశాను, కానీ బాబాయ్ కొడుకు ఒకేలా ఉండడం ఇప్పుడే చూస్తున్నాను. బాబు, నువ్వు అచ్చం ఆయనలాగే ఉన్నావు.
ఆయనలాగా ఏంటి, ఆయనే.
మామయ్య.
ఎవరిని? నన్నే.
అవును మిమ్మల్ని మామయ్య గారు. అసలు మా బాబాయ్ ఇక్కడ పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నారు. మీరెందుకున్నారు ఇక్కడ ఓసీలు తిండి దండగా?
ఇదిగో, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు, ఎక్కువగా మాట్లాడకు.
కాస్త తప్పుకోండి. పిన్ని గారు, మా బాబాయ్కి ఈయనే సంగీతం నేర్పానని చెప్పుంటారే.
అవును చెప్పారు.
అసలు హార్మోనియంకి ఎన్ని మెట్లుంటాయో తెలుసేమో అడగండి.
ఏమన్నయ్య గారు?
ఇదిగో, హార్మోనియంకి ఎన్ని మెట్లున్నాయో ఎన్ని పుల్లలున్నాయో లెక్క పెడుతూ కూర్చుంటే ఇంకా వాయించేదెప్పుడు? అందుకే నా దృష్టి ఎప్పుడు వాయింపుడు మీదే. అవును, ఇంతకీ నువ్వు అమ్మాయిని చూడ్డానికి వచ్చావా, నన్ను చూడ్డానికి వచ్చావా? చెల్లయ్యమ్మ గారు, చెల్లయ్యమ్మ గారు, వెంటనే అమ్మాయిని పిలిపించండి.
ఊరుకో రాజా, పాప అన్నయ్య నేర్పించుకో. రాధా, కీర్తన్.
నాయనా, ఇంతకు ముందు ఎప్పుడు ఎక్కడా ఈ అమ్మాయిని చూడలేదా?
చూడలే.
నా నాయనే, నా తండ్రి, వేటగాడు, కీటుగాడు, మోసగాడు, కేడీ నెంబర్ వన్, వీళ్ళందరినీ విడివిడిగా చూశాను కానీ నాయనా, అందరినీ కలిపి విశ్వరూపం చూపిస్తున్నావురా మహానుభావ. ఈ తల్లి కన్న బిడ్డవు.
కన్నారా నోరు మూస్తావా?
నోరు మూస్తా. అవును, ఇంత మాయకంగా ముఖాన్ని పెట్టగలుగుతున్నావు ఎలా నయన్నా?
గీత, నువ్వు ఇప్పుడు అచ్చం మీ అమ్మలాగే ఉన్నావమ్మా. వాళ్ళిద్దరూ బ్రతుకుంటే ఎంత ఆనందించుండేవారో. అత్తయ్య, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. రమా, ఈ అమ్మాయి మా అన్నయ్య కూతురు గీత.
నమస్కారం అండి.
నీకు నచ్చిందా?
నచ్చలేదని చెప్పమనండి, నేను వెంటనే ఇల్లు వదిలి ఇరాక్ సద్దాం దగ్గరికి వెళ్ళిపోతాను.
మీకంత రిస్క్ అక్కర్లేదు మావయ్య గారు, నాకు చాలా బాగా నచ్చింది.
ఊరికి వస్తే ఎలాగున్నా నచ్చుతారు.
నీకు గీత నచ్చింది, నువ్వు మాకు నచ్చావు. ఇంకే మీ బాబాయ్ గారితో మాట్లాడి త్వరలోనే ముహూర్తాలు పెట్టిస్తాను.
నన్ను ఆశీర్వదించండి పిన్ని గారు.
పది కాలాల పాటు చల్లగా ఉండు బాబు.
వస్తానండి. వస్తాను మావయ్య.
మీ బాబాయిని మరీ మరీ అడిగినట్లు చెప్పు.
అలాగే.
అన్నయ్య గారు, కుర్రాడంటే ఇలా ఉండాలండి. ఏం మర్యాద, ఏం అణకువ. అప్పప్ప
అబ్బబ్బబ్బబ్బ, చెప్పడానికి మాటలే రావడం లేదు, రావడం లేదు.
రావటం లేదా? వెళ్ళి మంచినీళ్ళు తాగండి.
అరే ఇదేంటి పిన్ని గారు, మీరు
రా రాజా, నీకోసం ఎదురు చూస్తున్నాను. నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. అలా వెళదామా? రాజా, చాలా రోజుల నుంచి నేను ఒక విషయాన్ని మనసులో పెట్టుకుని మథనపడిపోతున్నాను. అది ఎవరితో చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి అని నేను ఆలోచిస్తూనే ఉన్నాను. కానీ ఇవాళ నిన్ను చూశాక దానికి సరైన మనిషి నువ్వేననిపించింది. అందుకే నీకంటే ముందుగా ఇక్కడికొచ్చి నీకోసం ఎదురు చూస్తున్నాను. నేను చెప్పే విషయం నీకు ఆశ్చర్యాన్ని కలిగించొచ్చు, కానీ నీ సహాయం మాత్రం నాకు కావాలి.
నా సహాయమా?
అవును రాజా, నాకు కుజదోషం ఉంది, మీ బాబాయికి కుజదోషం ఉంది. నాకు పెళ్లి కాలేదు, మీ బాబాయికి పెళ్లి కాలేదు. నేనంటే ఆయనకి, ఆయనంటే నాకు ప్రేమాభిమానాలున్నా ఇద్దరం బయటపడలేకపోతున్నా.
అయ్యయ్యో, ఆయనకు అలాంటిదేం లేదండి.
రాజా, ఈ వయసులో వీళ్లకు ప్రేమలు అభిమానాలు ఏమిటా అని నువ్వు అనుకోవచ్చు. కానీ మేము ఒకటి కావాలనుకునేది ఏ సుఖాల కోసం మాత్రమూ కాదు. మీరంతా పెళ్ళిళ్ళై వెళ్ళిపోతే మాకు మాత్రం ఎవరున్నారు? అందుకే ఒకరికొకరు తోడు నీడగా ఉండాలని నేను ఆయన్ని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాను.
పెళ్ళా?
అవును, ఈ విషయాలన్నీ మీ బాబాయ్తో చెప్పి మా ఇద్దరి పెళ్లి జరిగేలా చూసే బాధ్యత నీది. ఎందుకంటే నీ పెళ్లి గురించి మీ బాబాయ్ ఎంత కష్టపడ్డారు, అలాగే నువ్వు కష్టపడాలి, మీ బాబాయిని ఒకింటి వాడిని చేయాలి.
నేనా?
అవును, నువ్వే.
ఏంటి ఈ లెవెల్కి వచ్చేసాడు?
సార్ అయ్యా ఎన్నంగా ఏంద్రీ నమస్తనా భాయ్ సాబ్.
రాజా, రాజా, రాజా!
అమ్మా అమ్మా అమ్మా, ఆయన ఎందుకమ్మా పిలుస్తారు? పాపం అజీర్ణమేమో అర్జెంటుగా పరిగెడుతున్నాడు.
అబ్బబ్బా, ఏమిటయ్యా నీ గోల? ఎవరు నువ్వు?
అది కాదమ్మా, at the age of fifty five three thousand rupees salary there is is.
నోర్మయ్.
బాబు రాజా, ఆపరేషన్ చేసినా నేను బతికి బట్టకడతానంటావా?
అమ్మా, నువ్వు నిక్షేపంగా ఉంటావు సరేనా? అది కాకుండా ఇక నుంచి నువ్వు కష్టపడకూడదని నీకు చేదోడు వాదోడుగా ఉండడం కోసం.
ఉండడం కోసం కోడలి పిల్లని తీసుకొస్తున్నావా? ఎవర్రా అమ్మాయి? ఈ ఊరేనా?
అవునమ్మా, చాలా పెద్దింటి అమ్మాయి.
మరింకే, ఒకసారి ఇక్కడ తీసుకురాలేకపోయావా?
ఇదేమిటి ఈ ముసలిది ఇక్కడికి తయారైంది? అమ్మా, నాకు అర్జెంట్ పనుంది, మళ్ళీ వస్తాను.
ఏం అర్జెంటో ఏం లోకమో, ఇలా వస్తాడు అలా ముఖం చూపించి వెళ్ళిపోతాడు.
నమస్కారం అండి.
నమస్కారం.
మాస్టర్ తల్లి.
నేనే.
ఆ మాస్టర్ తల్లంటే ముసలి డొక్కనుకున్నాను. వీళ్ళ కుటుంబంలో కానీ అమృతం ఏమైనా తాగారా? అందరూ పడుచువాళ్లాగే కనిపిస్తున్నారు. మాస్టర్ లేరా?
ఇంతకు ముందే వెళ్ళిపోయాడే.
వెళ్ళిపోయారా? సరేలేండి, నేను వచ్చింది మిమ్మల్ని చూడటానికే.
మీరు?
నా పేరు బాలా త్రిపుర సుందరి. మీ అబ్బాయి గారు మా ఇంట్లోనే ఉద్యోగం చేస్తున్నారు.
చెప్పాడండి, మీ గురించి అంతా చెప్పాడు.
అంతా చెప్పేశారా? ఏమని?
మీరు చాలా మంచివారని, వాడంటే మీకెంతో అభిమానమని చెప్పాడు. అంతేకాదు, వచ్చినప్పటి నుంచి వెళ్లే వరకు వాడికంతా మీ ధ్యాసే అనుకోండి. వాడి గురించి నాకు ఏ దిగులు లేదు. లక్షణమైన చోట స్థిరపడ్డాడు. వాడో ఇంటివాడైతే నేను హాయిగా కళ్ళు మూస్తాను.
అవేం మాటలండి, మీ ఆరోగ్యానికి ఏం పర్వాలేదు. మిమ్మల్ని మేము పువ్వుల్లో పెట్టి చూసుకో.
అంత మాట అన్నారు మీరు, నాకదే చాలు.
నన్ను మీరు అనకండి అత్తయ్య, నన్ను ఆశీర్వదించండి అత్తయ్య. వెళ్ళొస్తాను. ఏయ్, ఏమిటిదంతా? ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఆ క్యాసెట్ ఎక్కడుందో చెప్పు, చెప్పు.
ఏ కేసెట్టు? అసలు ఎవరు మీరు?
ఏం క్యాసెటా? నువ్విలా ఎందుకు చెప్తావే?
రాజా,
అంత తర్వాత చెప్తా, తప్పుకో. చెప్పరా, గీతను ఎందుకు ఫాలో చేస్తున్నారు?
చెప్పరా. క్యాసెట్ కోసం.
ఏం క్యాసెట్?
Video cassette.
ఏముంది అందులో?
అందులో అందులో
రాజా, నా దగ్గర క్యాసెట్ ఏమీ లేదు. నాకు అసలు ఆ క్యాసెట్ గొడవే తెలీదు.
ఓహో, అయితే అది నా దగ్గరున్న క్యాసెట్ అయి ఉంటుంది.
నీ దగ్గరుందా?
అదంతా చెప్పాలంటే నేను మ్యూజిక్ టీచర్గా ఎందుకు వేషం వేయాల్సి వచ్చిందో నీకు వివరంగా చెప్పాలి.
You naughty fellow, ఎంత నాటకవాడు. అవును, మరి ఈ విషయం అత్తయ్యకి తెలిస్తే?
ఎప్పటికైనా తెలియాల్సిందేగా, సమయం చూసి నేనే చెప్తాను. అది సరే, ముందు వెళ్ళి ఆ క్యాసెట్లో ఏముందో చూద్దాం పదా.
నమస్తే సార్.
నమస్తే.
Please come.
Hello Viswanatham.
Hello Krishnamurthy. ఏమయ్యా పార్ట్నర్, ఇప్పుడా రావడం? అందరితో పాటు నువ్వు కూడా టైంకి వస్తే ఎట్లా? పద లోపలికి వెళ్దాం.
ఓకే.
రా కృష్ణమూర్తి రా.
ఏమిటి విశ్వనాథం ఇక్కడ తీసుకొచ్చావేమిటి?
ఏమీ లేదు, నీతో కొంచెం మాట్లాడాలని తీసుకొచ్చాను.
దేని గురించి?
అదేనయ్యా, ఈ పెళ్లి సంబంధాల గొడవలో పడి ఆ నెల్లుగా నువ్వు అడుగుతున్న మన కంపెనీ అకౌంట్స్ నీకు చూపించలేకపోయాను.
అవును విశ్వనాథం, డబ్బు విషయంలో ఖచ్చితంగా ఉండకపోతే ప్రాణ స్నేహితులు కూడా విడిపోవాల్సి వస్తుంది. That's my experience.
అందుకే కృష్ణమూర్తి, ఈ రోజు మా ఇంటికి రిసెప్షన్కి వచ్చిన పోలీస్ ఆఫీసర్లు, బంధుమిత్రుల సాక్షిగా <laughs> నీ అకౌంట్ సెటిల్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజుతో నీ అకౌంట్ క్లోజ్, ఫినిష్. కృష్ణమూర్తి కీర్తిశేషుడైపోయాడు. సరిగ్గా నేను, అమ్మాయి, అల్లుడు, ఐజీ గారు కలిసి స్టిల్లు తీయించుకుంటుండగా నువ్వు ఆ గదిలో ఉన్న టేప్ రికార్డరు ఆన్ చేయి. దానిలో నేను ముందే పిస్టల్ సౌండ్ రికార్డ్ చేసి పెట్టాను. దాంతో కృష్ణమూర్తి ఆత్మహత్య చేసుకున్నట్టు జనాన్ని, పోలీసుల్ని నమ్మించాలి. ఓకే?
Okay sir.
మీ ఇంట్లో మిగతా జనమంతా నా దగ్గరున్నారు. వాళ్ళు కూడా వీడిలాగే కుక్క చావు చావకూడదనుకుంటే నేను చేసిన మర్డర్కు ఒకే ఒక ఎవిడెన్స్ అయినా క్యాసెట్ని పట్టుకుని సూసైడ్ పాయింట్కి రా. ఆలస్యం చేశావో ఒక్కో శవం నీకు ఇలాగే చేరుతూ ఉంటుంది.
కాళ్ళు తిమ్మిరెక్కిపోతున్నాయి అత్తయ్య.
పింకు,
కాళ్ళు నొప్పెడుతున్నాయి అత్తయ్య.
పింకీ.
ఇంకా ముసలి ఫోజులు మాయవేషాలు ఎందుకురా? నీ దొంగ బతుకంతా మాకు తెలిసిపోయింది.
ఇప్పుడు నీకు ఓకేనా?
మర్యాదగా క్యాసెట్, లేదా వాళ్ళు నువ్వు ఇక్కడే సమాధి అయిపోతారు.
ఆహా.
Mister Vishwanath, surrender, surrender. Andhra Pradesh newly appointed D I G Kannarao speaking. Surrender Mister Vishwanath, surrender, surrender.
Roy, ఎవరో చూడు.
అలాగే సార్. ఇక్కడ ఎవరో లేరు సార్.
లేదా?
Mister Vishwanatha, surrender, surrender. ఎరా జమ్మలమడుగు విశ్వనాథ, ఎలా ఉంది మా ఐడియా?
నువ్వు నేర్పిన విద్యే. రివాల్వర్ సౌండ్ రికార్డ్ చేసి నువ్వు మర్డర్ చేసావు. మేము అదే పద్ధతిలో నిన్ను బొట్లో వేశాం.
ఏమిటి బే ఆ లుక్కు? నువ్వేమన్నా సద్దాం హుస్సేనువా, జార్జి బుషువా లుక్కులు గిక్కులు ఇవ్వడానికి? అవును, టోపీ ఏంటి బే? పేనుగురు కూడా రోగం ఏమైనా ఉందా? రే, నిజంగానే పేరు గురికేసింది పట్టుదల.
కన్నారా, వాళ్ళ కట్లు విప్పు. గీత.
అంకుల్,
గీత రాధా, అత్తయ్య పిల్లల్ని తీసుకుని మీరు ఇద్దరు ఇంటికి వెళ్ళిపోండి, నేను వీళ్ళ సంగతి చూసుకుంటాను. గో రౌడీలు.
పదండి పదండి పదండి.
ఇక లాభం లేదు, వెళ్ళి పోలీసులు ఫోన్ చేస్తే ఒక పని అయిపోతుంది.
రాధా, ఏమైంది రాధా?
గదిలో గదిలో
ఆంటీ ఆంటీ
ఏమైంది
అత్తయ్య లోపలికి వెళ్ళి తలుపేసుకుంది. నాకెందుకో భయంగా ఉంది.
గంట నుండి లోపల ఉంది, ఏం చేసుకుంటుందో ఏమో.
ఆంటీ? ఆంటీ తలుపు తీయండి. ఆంటీ, ఆత్మహత్య చేసుకోవడం పెరిగితనం. నా మాట వినండి ప్లీజ్, తలుపు తీయండి.
అంటే ఇదేంటి తలుపిట్టుంటే అటు వెళ్తాడేంటి? బావా తలుపిట్టు.
అత్తయ్య, అత్తయ్య,
అత్తయ్య, అత్తయ్య,
ఏమిటి మీ గోల?
గంట సేపటి నుంచి నువ్వు లోపలుంటే మాకు భయం వేసింది అత్తయ్య.
జుట్టుకు వేసిన నల్ల రంగు పోవడానికి కనీసం ఒక గంటైనా పట్టదా?
కన్నా ఆంటీ లోపల లేదు, కిటికీలోంచి దూకేసి రైలు పట్టాల వైపు వెళ్ళిపోయిందో ఏమో. ఆంటీ
రాజా, ఇక మీదటైనా అబద్ధాలు చెప్పడం మానవా?
ఓరి దుర్మార్గుడా, నువ్వా? నీ మూలంగా నేను రోడ్డున పడి ఎండనక వాననక రాళ్లల్లోనూ రప్పల్లోనూ కుక్కలా తిరిగి తిరిగి చివరికి ఇలాంటి దిక్కుమాలిన పరిస్థితికి రావాల్సి వచ్చింది. అంతేకాదు, కనిపించిన వాళ్ళందరినీ అడిగాను, అయ్యా ఇస్లాండ్ ఎస్టేట్ ఎక్కడా, అమ్మా ఇస్లాండ్ ఎస్టేట్ ఎక్కడా అని.
ఇస్లాండ్ ఎస్టేటా?
అది ఇస్లాండ్ ఎస్టేట్ కాదండి, ఐలాండ్ ఎస్టేట్.
ఓహో, అలా కూడా అనొచ్చా?
అలా కూడా కాదు, అలాగే అనాలి. ఇస్లాండ్ చిచి ఐలాండ్ ఎస్టేట్ ఓనర్ గారు ఈవిడే.
నమస్కారం అమ్మా.
మాస్టర్ గారు, ఎలాగైతేనే మీ పేరు చెప్పుకుని మా అమ్మను కాపాడుకున్నాను.
అంతేకాదు, త్వరలో పెద్దింటల్లుడు కూడా కాబోతున్నాడు.
అంటే అసలు మాస్టారు మీరన్నమాట.
నేనేనమ్మా. At the age of fifty five three thousand rupees salary ఈ పాటికి అందుకుంటుండాల్సిన వాడిని ఇదిగో ఇలా అయ్యాను.